అందరికీ నమస్కారం అండి. మనందరం ధనవంతులం అవ్వాలి, బాగా డబ్బు సంపాదించాలి, మాకు కూడా నగ నట్ర అలాగే బంగ్లా ఇల్లు వాకిలి అన్నీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాం. దానికి సంబంధించిందే పేదవాడు కూడా ధనవంతుడయ్యే ఈ బుద్ధుడు చెప్పిన దారిని మీతో ఈ కథ ద్వారా షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో రామయ్య అనే ఒక వ్యవసాయి ఉంటాడు. అతను జీవితం బాగలేదని, అతని జీవితంలో కొత్త మార్పులు కావాలి, ఏదో ఒక మంచి మార్పు అనేది నాకు కావాలి అని ఆలోచిస్తూ ఉండగా తన స్నేహితుడు చెప్తాడనమాట, మన ఊరి చివర ఒక ఆశ్రమంలో గురువుగారు ఉన్నారు. ఆ గురువుగారి పేరు బుద్ధుడు. ఆయన్ని వెళ్ళి మీరు కలిశారంటే నీకు ఏదో ఒక సలహా అనేది ఇస్తారు అని చెప్పి చెప్తారనమాట. సరే, నా జీవితం మారబోతుందంటే నేను ఎందుకు వెళ్ళడం అని చెప్పి వెతుక్కుంటూ వెళితే అక్కడ ఒక ఆశ్రమంలో తన శిష్యులకి బోధనలు చేస్తూ ఒక జ్ఞాని కనిపిస్తాడు. ఆ జ్ఞాని మన బుద్ధుడు. అతని దగ్గరకు పోయి నమస్కారం గురూజీ అని చెప్పి చెప్పి కూర్చుంటాడు. ఏంటి నీ సమస్య ఏంటయ్యా అంటే, నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు మీకు పరిష్కారం మీరు చెప్తారనే ఉద్దేశంతో వచ్చాను స్వామి. సరే, ఏం సమస్యలు చెప్పు అని చెప్పి గురువుగారు అడగగా అప్పుడు ఈ వ్యవసాయ రామయ్య చెప్తాడనమాట, నాకు అస్సలు అదృష్టం అనేది కూడా కొద్దిగానే ఇవ్వలేదు, భగవంతుడు నన్ను మాత్రమే ఇలా పుట్టించాడు, జీవితంలో చాలా కొరతలు ఉన్నాయి అని చెప్తాడు. అప్పుడు నీకు కొరతలు ఉన్నాయా? బాగానే ఉన్నావే, కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు అన్నీ సక్రమంగానే ఉన్నాయి, చక్కగా కూడా మాట్లాడుతున్నావు, నీకేం కొరతలు ఉన్నాయంటాడు. ఇవి అందరికీ ఉండేదే స్వామి, నేను చెప్పేది అలా కాదు. మా ఊరిలో వ్యవసాయం ప్రతి ఒక్కరికి కూడా రెండు రెండు కాపులు అనేది పండి మంచి ఆదాయం పొంది బాగా ఉన్నారు. కానీ నాకు మాత్రం ఒక్క పంటే పండుతుంది. ఆ ఒక్క పంట కూడా సరిగా అనేది పంట రాదు. ఆ పంట రాని దానివల్ల నేను ఎక్కువ అప్పులు అనేది అయిపోయి కట్టుకోలేక ఇబ్బందిగా ఉన్నాను. నాకు అభివృద్ధి అనేది లేకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నాను. నాకు చాలా సమస్యలు ఉన్నాయి స్వామి, నన్ను మాత్రం ఇంత కొరతలుగా పుట్టించాడు. మీరు ఏదైనా ఒక విషయం చెప్పి నా జీవితం అనేది మార్పు అనేది తీసుకురండి అని చెప్పి మన బుద్ధుడి దగ్గర ప్రాధేయపడతాడు రామయ్య. అప్పుడు ఆ జ్ఞాని చెప్తాడనమాట, లేదే నీకు ఖచ్చితంగా నీ పొలంలోనే లంకి బిందులు ఉన్నాయి, ఒక నిధి నీకు దొరకబోతుంది అని చెప్తాడు. ఏంటి, నాకు నిధి దొరుకుతుందా? అవును, ఆ పొలంలో లంకి బిందులు ఉన్నాయి, ఆ పొలంలో నీకు మంచి నిధి అనేది దొరకబోతుంది అతి త్వరలో అంటాడు. అవునా, ఈ సంగతి నాకు తెలియదే స్వామి, ఏదో ఒకటి చేయండి, నాకు ఎప్పుడు ఆ నిధి అనేది దొరుకుతుంది అంటాడు. కానీ దానికి కొంచెం సమయం అనేది పడుతుంది, నువ్వు అంత లోపల నువ్వు ఒక పని చేయాలంటాడు. మీరు నాకు లంకి బిందెలు దొరికితే ఏ పనైనా చేస్తాను స్వామి, చెప్పండి నేను చేసేస్తాను అన్నట్టు రామయ్య చెప్తాడనమాట. ఏం లేదు, ప్రతిరోజు పొలానికి పో, పొలానికి వెళ్ళి కింద మట్టి పైకి పై మట్టి కిందకి అని చెప్పి మట్టిని తోడు.
గట్టిగా అయిపోయి ఉంటే నాగలితోనో లేకపోతే చేత్తో నీకు సామర్థ్యం ఉంటే చేత్తోనో కింద మట్టిని పైకి పైన మట్టినంతా కిందకి వచ్చేలా గీరాలి, దాన్ని తవ్వాలి అని చెప్తారనమాట. ఎవరైనా లంకి బిందెలు అంటే పలానా స్థలంలో బాగా త్రవ్వమంటారు, అప్పుడు లోపల కదా ఉంటాయి. ఈయనేంది పైనుంచి కిందకి, కింద మట్టి పైకి, పై మట్టి కిందకి తీయమంటున్నాడు, ఇదేదో తేడాగా ఉంది అని ఆలోచిస్తూ కూడా వీళ్ళు జ్ఞానులు ఏదైనా చెప్తే నిజమే ఉంటుంది అనే మళ్ళీ ఒక ఆలోచనతో సరే స్వామి మీరు చెప్పినట్టు చేస్తాను అంటాడు. ఇలా చేసి నా కాడకి కొద్ది రోజుల తర్వాత రా అంటాడనమాట. ప్రతిరోజు వెళ్తాడు, కింద మట్టి పైకి పై మట్టి తీస్తాడనమాట. నాగలి లేకుండా తన చేత్తో తీస్తాడు. కొన్నిసార్లు నాగలి దొరికినప్పుడు నాగలితో తీస్తూ ఉంటాడనమాట. ఇలాగ ఒక 15 రోజులు అవుతుంది. 15 రోజుల తర్వాత మళ్ళీ గురూజీ దగ్గరికి పోతాడు. మీరు చెప్పినట్టు చేశానయ్యా, నాకు ఏ యొక్క బిందెలు దొరకలేదు, లంకి బిందెలు నగలు ఏం దొరకలేదంటాడు. దానికి సమయం పడుతుంది, నువ్వేం చేస్తావంటే నీ పొలంలో నువ్వు ఏం వేస్తావో, నీ చుట్టుపక్కల ఏం వేస్తారో ఆ మొక్కలు అనేది వేయి. ఆ మొక్కలు వేసిన తర్వాత అవి ఏపుగా పెరిగేదానికి ఏం చేయాలో చెయ్యి, దానికి ఎరువులు అట్లాంటివి వెయ్యి. తర్వాత పురుగు పట్టకుండా ఆ పైరు అనేది పాడవకుండా చక్కగా ఏదైనా మందులు కొట్టు అని చెప్పి చెప్తాడనమాట. అవంతా మాకు తెలుసులే అని చెప్పి ఇంకా రైతుకు చెప్పనవసరం లేదు కదా, మంచి ఎరువు అనేది వేసి అలాగే పురుగులు పట్టకుండా పురుగు మందు కూడా కొడతాడనమాట. ఏది గింజలు వేసిన తర్వాత మొలకలు వస్తాయి, బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఈ రైతుకి ఏమవుతుందంటే రామయ్యకి ఏ సైడ్ ఉన్నాయి, ఏ పక్క తవ్వుతాడు, ఏ పక్క తవ్వమని చెప్తాడు గురూజీ, ఎక్కడున్నా ఎక్కడ తవ్వితే మనకు లంకి బిందులు వచ్చి నేను కోటీశ్వరుని అవుతాను, ఇదే ఆలోచన అన్నమాట. కానీ ఈయన చెప్పిన పని మాత్రం చేస్తూ ఉంటాడు. అలా చేసి చేసి కొద్ది రోజుల తర్వాత చుట్టుపక్కల ఉంటారు కదా రైతులు, వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఒక రైతుతో ఇంకొక రైతు, ఈసారి రామయ్యకు మంచి పంట వస్తుంది, అతనికి ఇన్నిసార్లు లేని పంట ఈసారి అద్భుతంగా వస్తుంది, మనకు 2 సార్లు వచ్చే రాబడి ఈసారి రామయ్యకి ఒకే ఒకసారికి వచ్చేస్తుంది, మంచిగా వస్తుంది అని చెప్పి మాట్లాడుకుంటుంటారు. ఆ విషయంలో వీళ్ళు మాట్లాడుకునేదంతా ఒకరోజు రామయ్య చెవిన పడుతుంది. ఏంటి నా పైరు బాగుందా, నేను ఎప్పుడు గమనించలేదే అంటే ఈయన లంకి బిందెల్లోనే మర్చిపోయి పైరు సంగతి పట్టించుకోకుండా పైరునే పెద్దగా చూడలేదన్నమాట. తర్వాత పొలంలోకి వెళ్ళి చూస్తే పైరు పచ్చ పచ్చ పచ్చని మంచి పుష్టిగా ఎటువంటి పురుగు పొట్ర లేకుండా మంచిగా ఉంటుందన్నమాట. పైరు ఉండిన తర్వాత మంచిగా ఆ గెనుపులు కూడా వరి కంకులు కూడా మంచిగా వేస్తాయన్నమాట. అప్పుడు అర్థమవుతుంది, ఓహో మనకు మంచి పంట వస్తుంది, ఎప్పుడు నాకు మంచి పంట అనేది రాదు, చాలా తక్కువ పెట్టుబడి ఎక్కువ పెట్టుబడి పెట్టినా తక్కువగా డబ్బులు వస్తుంటాయి అని చెప్పి మనసులో అనుకొని నేరుగా గురువుగారి దగ్గరికి వెళ్తారనమాట. గురూజీ, మీరు చెప్పిన లంకి బిందెలేంటో నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఎప్పుడు కూడా శ్రద్ధగా పొలం చేయకుండా అవి పురుగు పట్టిపోయి మంచి కంకిలు తీయకుండా అలా వరి నాకు పైరు నష్టం అనేది వచ్చి నాకు దిగుబడి అనేది బాగా రాకుండా ఉండింది. కానీ మీరు చెప్పిన విధంగా నాకు ఏదో ఒక లంకి బిందెలు వస్తాయనే విధంగా నేను మీరు ఏ చెప్తే అది చేస్తే లంకి బిందెలు వస్తాయని ఆశపడి చేశాను. కానీ నా పైరు పుష్టిగా ఉంది. కానీ మీరు చెప్పిన లంకి బిందెలు నాకు ఇప్పుడు అర్థమైంది. పచ్చగా మంచిగా పైరు వచ్చి పంట పండితే వాటికి మించిన లంకి బిందెలు లేవని నాకు అర్థమైంది. కాబట్టి నేను ఇంక నుంచి వచ్చి శ్రద్ధగా నా పొలాన్ని నేను బాగుగా రెండు పైర్లు అనేది చేసుకుంటాను. మంచిగా పైరుని కాపాడుకొని మంచి దిగుబడిని తెస్తాను. నాకు అర్థమైంది స్వామి, మీరు చెప్పిన విధానం నాకు అర్థమైంది అని చెప్పగానే అప్పుడు ఆయన గురూజీ చెప్తాడు బుద్ధుడు ఏమనంటే, ఎప్పుడు కూడా ఏదైనా మనం సాధించాలి అంటే సరైన సమయంలో, సరైన పద్ధతిలో, సరైన కాలంలో మనం సరిగ్గా కరెక్ట్గా చేశామంటే దానికి మంచి ఫలితం ఉంటుంది. ఎప్పుడు ఏది చేస్తే అదే మంచి జరుగుతుంది. అంతేకాని మనం కరెక్ట్గా ఇప్పుడు వేయాల్సిన, ఒక ఆవుకి ఇప్పుడు ఆకలేస్తుంది, ఇప్పుడు మేత వేయకుండా సాయంత్రం వేస్తాంలే అంటే సాయంత్రం మనకి పాలు ఇవ్వదు, అంతే కదా. సో ఇప్పుడు ఒక ఆవుకి ఆకలేస్తుందంటే ఇప్పుడు మేత వేస్తే దానికి జీర్ణమయ్యి పాలు మంచిగా సాయంత్రానికి పడతాయి. అట్లా కాకుండా మనం ఇప్పుడు ఆకలేస్తుందా, అరస్తుంది, సరే సాయంత్రం వేద్దాంలే అని పోస్ట్పోన్ చేస్తే దానికి పాలు ఏం రాకుండా మనకు సాయంత్రం పాలు అనేది ఇవ్వకుండా పోతుందన్నమాట. కాబట్టి ఒక ఎగ్జాంపుల్కి ఆవు సంగతి చెప్పినా గురూజీ చెప్పినట్టుగా సరైన సమయంలో, అది పంటకైనా సరే మనిషికైనా సరే ఎవరికైనా సరే సరైన సమయంలో సరైన పద్ధతిలో ఏది చేయాలో అది చేస్తేనే దానికి మంచి లాభం ఫలితం అనేది వస్తుందన్నమాట. సో మనం పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో ఇది ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే మన పిల్లల చదువు అనేది మనకి ఎంతో ముఖ్యం. మనం జీవించేది మన పిల్లల కోసం బతుకుతూ ఉంటాం, వారి చదువులు మంచి భవిష్యత్తు ఇవ్వాలని. అలాంటి పిల్లల కోసం కొంచెం శ్రద్ధ పెట్టి, ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి దగ్గరలో, నేను ఆ 2 డేస్ చదువుకుంటా అంటే కాదు, ఇప్పటి నుంచి వాటిని అన్నీ మనపాఠం చేసుకొని అండర్స్టాండ్ చేసుకొని ఎగ్జామ్లో ఒకసారి ఎగ్జామ్ ముందు రోజు రివిజన్ చేసుకుంటే మనకు బాగా పిల్లలు గుర్తుంటాయి. అలా కాకుండా అప్పుడే మొత్తం చదివేస్తానులే అంటే కుదరదు కదా. సో ఎప్పుడు సరైన టైంలో సరైన పద్ధతిలోనే మనం చదివించగలిగితే పిల్లల్ని, వాళ్ళకి ఆ ఎగ్జామ్లో ఎప్పుడు రావాలో ఆ ఫలితం అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. సో ఏ పనైనా సరే, ఏ విషయమైనా సరే సరైన పద్ధతిలో, సరైన సమయంలో, సరైన కాలంలో చేస్తేనే దానికి మంచి ఫలితం వస్తుందని ఈ కథ నీతి అని మీకు తెలియజేస్తూ ఈ కథని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.